Hi friends, welcome to our channel. ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు, కర్రీస్ ఏం తినబుద్ధి కానప్పుడు ఇది మనకి చాలా ఉపయోగపడుతుంది. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది కూడా. ఫీవర్ వచ్చిన వాళ్ళకి నోటికి చాలా బాగా అనిపిస్తుంది ఇది.
నిమ్మకాయలను 4 ముక్కలుగా కోసి ఉప్పు పసుపు వేసి ఊరేసుకుంటారు.
వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు.
ఎయిర్ టైట్ కంటైనర్స్లో పెడితే ఎన్ని సంవత్సరాలైనా నిల్వ ఉంటుందండి. వెంటనే తాలింపు పెట్టుకోకూడదండి. 20 డేస్ నుంచి 1 మంత్ వరకు అయినా ఉండాలి. తర్వాత తాలింపు పెట్టుకోవాలి. అప్పుడే ఇలా జ్యూసీగా ఉంటుంది. మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు కొంచెం తీసుకొని తాలింపు పెట్టుకోవచ్చు. మనకి ఎంత అవసరమో అంత తీసుకొని ఇలా కారం బాగా ముక్కలకి పట్టించుకోవాలి. ఉప్పు వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం ఊరేసేటప్పుడు ఉప్పు వేస్తాం కదా, అదే సరిపోతుంది. మనం ముక్కలు కోసి ఊరేసేటప్పుడు మాత్రం ఉప్పు సరిపోను వేసుకోవాలండి, లేకపోతే పచ్చడి పాడవుతుంది. ఇక ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, కరివేపాకు, మిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని తాలింపు వేసుకోవడమే. కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. మనం కారం కలుపుకొని పెట్టుకున్న నిమ్మకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని తాలింపులో వేసుకుంటే సరిపోతుంది. పుల్ల పుల్లగా ఎంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ పచ్చడి రెడీ అయినట్టే. కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది పచ్చడి. మీలో ఎంతమందికి నిమ్మకాయ పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. 2 నిమిషాలలో అయిపోయింది కదా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.